దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai Gold House and Pawn Brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai Gold House and Pawn Brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. ఒంగోలు జిల్లా కోర్టు వద్ద జిల్లా లీగల్ సెల్ ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా పార్టీ అధ్యక్షులు DARSI MLA డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి. ఈ కార్యక్రమంలో వారితో పాటు ఒంగోలు ఇన్ఛార్జి చుండూరు రవి, మాజీ ఎమ్మెల్యే మార్కాపురం ఇన్ఛార్జి అన్నా రాంబాబు, ఒంగోలు పట్టణ అధ్యక్షులు కటారి శంకర్, జిల్లా లీగల్ సెల్ అధ్యక్షులు నగిరికంటి శ్రీనివాసరావు, అలాగే పలువురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.